హలో హాయ్ అందరికీ welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో బ్రెజిలియన్ వ్యాక్స్ గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో స్టార్ట్ చేసేద్దాం వీడియోని. Let's start the video. So Brazilian wax ఏంటంటే ఇది సెన్సిటివ్ ఏరియాస్కి ఇంకా sensitive skin వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. సో ఇది బీడ్ వ్యాక్స్ అనమాట. బీడ్స్ లాగా ఉంటాయి ఈ వీటిని మనము అంటే హీటర్లో వేస్తే వ్యాక్స్ లాగా అవుతుంది, క్రీమీ టెక్స్చర్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి three seventy rupees, Neuron brand అనమాట. సో ఇది నేను కొన్ని రోజుల నుంచి అంటే కొన్ని అంటే ఒక టూ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. సో ఇది క్లయింట్స్ అడిగి అంటే స్ట్రిప్లెస్ వ్యాక్స్ అని అడిగి, అంటే చాలామంది అడుగుతున్నారు స్ట్రిప్లెస్ వ్యాక్స్ కావాలి అని. సో అందుకని తెప్పించి యూజ్ చేస్తున్నాను. ఇలా బీడ్స్ లాగా పర్ల్స్ లాగా ఉన్నాయి కదా, ఇవి మనకు స్టిక్కీ స్టిక్కీగా కూడా ఉండవు చేతిలో తీసుకున్నప్పుడు. దీన్ని మనం హీటర్లో వేస్తే అంటే మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. చాలా హార్డ్గా ఉంటాయి. సో మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మనము దీనికి స్ట్రిప్స్ కూడా యూస్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఇది అప్లై చేసి దా అలానే అంటే ఎలా రిమూవ్ చేయాలో కూడా నేను వీడియోలో చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము వ్యాక్స్ గురించి నేను కొంచెం చెప్తాను. ఎలా అంటే టైప్స్ ఉంటాయి వ్యాక్స్లో, లిపోసాలబుల్, సాలబుల్ ఇలా టైప్స్ ఉంటాయన్నమాట. సాలబుల్ ఏంటంటే వాటర్తో డిజాల్వ్ అవుతుంది. సో అది సాలబుల్ అంటే ఇప్పుడు sugar wax soluble. Liposoluble ఏంటంటే ఆయిల్స్ ఉంటాయి దాంట్లో. సో అది మనకు వాటర్తో డిజాల్వ్ అవ్వదు. సో ఇక్కడ నేను హీట్ చేసేసిన తర్వాత ఇలా క్రీమీ టెక్స్చర్గా అయిన తర్వాత నేను వీడియోలో ఇంకా చూపించాలి కాబట్టి ఇక్కడికి తీసుకొని వచ్చి నేను వ్యాక్స్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను. నేను ఇలా క్రీమీ టెక్స్చర్లో వచ్చిన తర్వాత వామ్గా ఉండాలి, హాట్గా ఉండకూడదు స్కిన్ మీద మనము అప్లై చేసేటప్పుడు. సో కొంచెం అలా చూసుకొని మనం స్కిన్ మీద అప్లికేషన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. నేను అప్పర్ లిప్ అనేది చేస్తున్నాను. మీరు ఫేస్ మీద ఫుల్ ఫేస్ వ్యాక్స్ కూడా ఇలా చేసుకోవచ్చు. ఎందుకు ఇదే చెయ్యాలా అంటే అవసరం లేదు. నార్మల్గా వేరే వ్యాక్స్ అంటే లిపోసాలబుల్ వ్యాక్స్ కూడా యూస్ చేయొచ్చు, లైక్ స్ట్రిప్ వ్యాక్స్ కూడా చేయొచ్చు, అదేం కాదు. ఇక్కడ నేను అప్లై చేశాను కదా, అప్లికేషన్ అయిన తర్వాత ట్యాప్ చేస్తే అది డ్రై అవుతుంది. సో ఆ డ్రై అయిన తర్వాత మనము పుల్ చేయాలన్నమాట. సో ఎండ్స్ కొంచెం థిక్గా ఉండించుకొని పుల్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూస్తే మనకు హెయిర్ నీట్గా వచ్చేసింది. కొందరి డౌట్స్ ఏంటంటే స్ట్రిప్ వ్యాక్స్ ఫేస్ మీద యూస్ చేయడం వల్ల పుల్ చేస్తాం కదా, సో ఫేస్ ఫేషియల్ స్కిన్ అనేది సాగ్ అవుతుందా అని చెప్పేసి చాలామంది అడుగుతుంటారు. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు కొంచెం అర్థం చేసుకుని ఓకే స్ట్రిప్ వ్యాక్స్ అయినా ఓకే అని చెప్తుంటారు. ఏంటి అంటే పుల్ చేస్తాం అవును, కానీ దానివల్ల సాగింగ్ అనేది ఏం ఉండదు. ఇంకొకటి స్ట్రిప్ లెస్ వ్యాక్స్ అయితే పుల్ చేయట్లేదా, మనం పుల్ చేస్తేనే హెయిర్ అనేది వస్తుంది కదా. సో మనము ఇదైనా పుల్ చేస్తాము, ఆ స్ట్రిప్ వ్యాక్స్ అయినా పుల్ చేస్తాం. సో రెండిటికి డిఫరెన్స్ అంతేం ఉండదు. కానీ ఇది సెన్సిటివ్ పార్ట్స్కి కొంచెం ఈజీగా కొంచెం పెయిన్ లెస్ ఉంటుంది. సో అది అనమాట. కానీ పెయిన్ అయితే లైట్గా ఉంటుంది. అంటే దాంతో సాల్యుబుల్ వ్యాక్స్తో మనం కంపేర్ చేస్తే liposoluble and Brazilian wax అనేది కొంచెం పెయిన్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. అప్పర్ లిప్పే కాకుండా ఫేస్లో మనం ఐబ్రోస్ కూడా షేప్ చేసుకోవచ్చు. ఇంకా చిన్ మీద, జా మీద ఇట్లా అంతా కూడా ఫేషియల్ హెయిర్ అంతా కూడా రిమూవ్ చేసుకోవచ్చు. ఇంకా అండర్ ఆర్మ్స్ కూడా మనం రిమూవ్ చేసుకోవచ్చు. అండ్ హ్యాండ్స్ మీద కూడా మనము ఈ వ్యాక్స్తో చేసుకోవచ్చు, మరీ sensitive skin అయితే. ఏ వ్యాక్స్ అయినా కూడా మీరు వ్యాక్స్ చేసినప్పుడు రూట్స్ నుంచి హెయిర్ అనేది వస్తుంది కాబట్టి నెక్స్ట్ టైం మనకు హెయిర్ గ్రో అయ్యేది చాలా థిన్గా గ్రో అవుతుంది, చాలా లేట్గా గ్రో అవుతుంది అనమాట. మనకు అంటే ఎలా చెప్పాలి, హార్ష్గా గరుకుగా అనిపించదు గ్రో అయినప్పుడు. కంపేర్ చేస్తే రేజర్ కనుక యూజ్ చేశారంటే చాలా హార్డ్గా వస్తుంది హెయిర్ అనేది, ఆ గ్రోత్ అనేది. ఇంకా థిక్గా వస్తుందా అంటే థిక్గా ఏం రాదు, నార్మల్ హెయిరే గ్రో అవుతుంది కానీ కొంచెం హా అంటే గరుకుగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే నేను అప్పర్ లిప్ మాత్రమే నేను ఈ బ్రెజిలియన్ వ్యాక్స్తో చేశాను. సో ఈజీగానే మీరు ఇంట్లో కూడా ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. నాకు అమెజాన్లో లింక్ దొరికితే నేను డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. ఇది నేను నేను అన్ని ప్రోడక్ట్స్ తీసుకునే వైభవ్లో తీసుకున్నాను అనమాట. సో అప్పర్ లిప్ అయితే నీట్గా హెయిర్ రిమూవ్ చేసేసాను. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలకి మర్చిపోవద్దు. Bye, take care and next వీడియోతో కలుద్దాం. బాయ్.